శ్రీశైలంలో మళ్లీ చిరుత కలకలం మొదలైంది. భక్తులు అదిగో చిరుత అంటున్నారు. దీంతో మళ్లీ భయం నెలకొంది. మరోసారి చిరుత సంచారాన్ని భక్తులు గుర్తించారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో మరోసారి చిరుతపులి కలకలం సృష్టించింది. క్షేత్ర పరిధిలోని రెడ్లసత్రం సమీపంలో చిరుతపులి భక్తులకు కనిపించింది. చిరుతపులిని చూసిన స్థానికులు, భక్తులు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. సత్రాలపై నుంచి చిరుతపులి కదలికలను సెల్ఫోన్ ద్వారా దృశ్యాలను చిత్రీకరించారు. అయితే రాత్రుల సమయం కావడంతో చిరుతపులి జనారణ్యంలోకి వచ్చిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. srishailam ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో రోడ్డుకు దగ్గరలోనే అడవి ప్రాంతం ఉంది. అటవీ ప్రాంతం నుంచి చిరుతపులి జనారణ్యంలోకి వచ్చింది. ఆహారం కొరకు అన్వేషణలో ఉన్నట్లు చెట్ల వద్ద ఏదో కదలడంతో చిరుతపులి శబ్దం కాకుండా నక్కుతూ మాటువేసినట్లు కనిపించింది. అయితే చిరుతపులిని చూసిన భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సత్రాలపై నుంచి చిరుతపులిని చూసి భయానికి గురయ్యారు. చిరుతపులిని సెల్ఫోన్ ద్వారా వీడియోలను చిత్రీకరించారు. శ్రీశైలంలోని స్థానికులు, భక్తులు భయాందోళనలకు గురయ్యారు. శ్రీశైలంలో గతంలో కూడా చిరుతపులులు ఔటర్ రింగ్ రోడ్ శివాజీ స్ఫూర్తి కేంద్రం, రుద్రాపార్క్ సమీపంలో చిరుతలు భక్తులకు కనబడ్డాయి. అయితే ఆ సమయంలో అటవీశాఖ అధికారులు వెంటనే అక్కడకు చేరుకుని చిరుతపులిని అడవిలోకి పంపే ప్రయత్నం చేశారు. తాజాగా మరోసారి చిరుతపులి కనిపించడంతో ఆందోళన మొదలైంది. చిరుతపులి కలకలం రేగడంతో srishailam దేవస్థానం అధికారులు అటవీశాఖ అధికారులను, భక్తులను అప్రమత్తం చేశారు. srishailam వచ్చి వెళ్లే భక్తులు అప్రమత్తంగా ఉండాలని స్థానికులకు, భక్తులకు విజ్ఞప్తి చేశారు. చిరుతను బంధించే వరకు అటవీ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.